Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వితౌట్ మసాలాతో చికెన్ ఫ్రైని ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. దానివల్ల బెనిఫిట్స్ ఏంటనేది కూడా మనం చెప్పుకుందాం. ముందుగా ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఈ ఆయిల్లో వేసుకుందాం. ఈ రోజుల్లో చాలామంది గ్యాస్ అని, అల్సర్ అని మసాలా ఫుడ్ తినడానికి భయపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ రెసిపీని చేసుకుందాము. ఎందుకంటే ఇలా చేసుకోవడం వల్ల మసాలా లేదు అనే ఫీలింగే రాదండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు పసుపు, ఉప్పుని కూడా ఇందులో వేసుకుందాం. ఉప్పు వేసుకోవడం వల్ల తొందరగా నీరు విడిచిపెట్టి తొందరగా ముక్క వేగిపోతుంది. ఇలా పసుపు, ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇలా అప్పుడప్పుడు కలుపుకోవడం వల్ల దాంట్లో ఉన్న సాల్ట్ ముక్కలకు పట్టి ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారా, నీరంతా బయటకు వచ్చేసింది కదా. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు వెయిట్ చేద్దాం. ఆ వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూసారా, వాటర్ ఉంది, ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోవాలి. ఇప్పుడు మరింత సాల్ట్ని వేసుకుందాము. ఎందుకంటే ఇందాక వేసిన సాల్ట్ ముక్కకు పట్టేస్తుంది కదా, మరి గ్రేవీ కావాలి కదా, అందుకని. ఇప్పుడు గ్యాస్ చిన్న మంట పెట్టుకొని దీంట్లో కారాన్ని వేసుకుందాం. ఈ రెసిపీ ఈరోజు చేసుకుంటే రెండు రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇలాంటి రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.